నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. టొయోటా ఇన్నోవా CRYSTA 2.8 G ఆటోమేటిక్ డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. సెల్ టైర్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది, 4 power windows, power steering, auto gear. 1,44,900, 1,45,000 తిరిగింది. 3 ఎయిర్ బ్యాగులు వస్తాయి, steering controllers, voice commanding, normal AC, లోపల టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఇంటీరియర్ నీట్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ మారింది, డిక్కీ గ్లాస్ మారింది, మిగతా గ్లాసులు అన్ని షోరూమే ఉన్నాయి. White colour, auto gear, diesel బండి, Toyota Innova Crysta 2.8 G auto diesel. ఈ బండి మన దగ్గర పేపర్లకు 2 లక్షలు అయితే ఈ బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు సార్, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీసు కూడా రీప్లేస్ లేదు. ఆ బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం original. Auto gear, diesel, white colour, 2017 May manufacturing, July registration, first owner బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ 9849364247, నాకే కాల్ చేయరి. కస్టమర్ ధర 12,25,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 2017 ఏడో నెలల రిజిస్ట్రేషన్ అయింది. 2032 వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. డిక్కీ గ్లాసు, ఫ్రంట్ గ్లాసు రెండు రీప్లేస్ అయినాయి. సిల్ టైర్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది. 4 power windows, power steering, alloy wheels, ABS, central AC కూడా నార్మల్ ఏసీ ఉంటుంది. చిన్న చిన్న టచ్అప్లు ఉన్నాయి కానీ బండ్లో ఏ పీస్ కూడా రీప్లేస్ లేదు, రెండు గ్లాసులు తప్ప. కస్టమర్ ధర 12.25 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఆటో గేరు 2.8 G version ఇది. ఇదే జెడ్ వర్షన్ కావాలంటే ఢిల్లీలో 13-14 లక్షలు ఉంటుంది. జీ వర్షన్ కాబట్టి 12,25,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది సార్. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. మన దగ్గరికి వచ్చినాక టీజీ నెంబర్ పడ్డాక లోన్ వస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే 9849364247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయరు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.